Super star Mahesh Babu 29వ movie నాలుగో షెడ్యూల్ కెన్యాలో మొదలు కాబోతుంది. జూలై నెలలో టోటల్ టీం కెన్యా బయలుదేరబోతుంది. ఇలా చూస్తుండగానే ఐదో షెడ్యూల్, ఆరో షెడ్యూల్ ఇలా 1.5 ఇయర్లో సినిమా షూటింగ్ మొత్తం పూర్తవుతుంది. అయినా సింగిల్ అప్డేట్ కూడా అప్పటికి రాదు. ఇది రాజమౌళి గట్టిగా తీసుకున్న నిర్ణయం. మరెలా ప్రమోషన్ అంటే అక్కడే ట్విస్ట్ ఉంది. కథ, పాత్రలు, టైటిల్ ఇంకా చాలా విషయాలు ముందు మీడియాకి అలా బయట పెడుతూ జనాలకి ముందే ఊపందిస్తున్నాడు రాజమౌళి. అందుకు ఇంకా 6 నెలల టైం పట్టేలా ఉంది. ఎందుకో తెలుసుకునే ముందు మరో ట్విస్ట్ చెప్పాలంటే ఇది మహేష్ బాబు కెరియర్లో first and last movie. Rajamouli 2 భాగాలుగా ప్లాన్ చేసిన తర్వాత ఒకటే భాగాన్ని లెంతీగా తీయాలనుకుంటున్నాడు. అది ఎప్పుడో ఆల్రెడీ ఫైనల్ అయింది. అందుకే ఎన్టీఆర్, రామ్ చరణ్, ప్రభాస్కి దక్కిన భాగ్యం మహేష్ బాబుకి దక్కేలా లేదు. ఇంతకీ ఏంటా భాగ్యం? ఎందుకు ఇదే మహేష్ బాబుకి లాస్ట్ పాన్ వరల్డ్ లెవెల్లో movie? Have a look.
Super star Mahesh బాబుతో రాజమౌళి తీస్తున్న సినిమా ముందుగా రెండు భాగాలుగా ప్లాన్ చేశారు. Rajamouli first pan world movie కాబట్టి కథ కాస్త లెంతీగా రావడంతో బాహుబలిలానే the beginning the కన్క్లూజన్లా ప్లాన్ చేశాడు. మరి మధ్యలో ఏమైందో కానీ రెండో భాగం వద్దు, ఒకే సినిమాలో మొత్తం కథని చెప్పి 3.5-4 గంటల డ్యూరేషన్ వచ్చినా పర్లేదని ఫిక్స్ అయ్యాడట జక్కన్న. అందువల్లే రాజమౌళి మేకింగ్లో ఇదే సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఫస్ట్ అండ్ లాస్ట్ మూవీగా మారేలా ఉంది. నిజానికి ఈ మూవీనే ఏడాదిన్నర పైనే టైం తీసుకుని తీయబోతున్నాడు రాజమౌళి. ప్రపంచంలో 52,000 థియేటర్స్లో అవతార్ 2 విడుదలైతే 55,000 స్క్రీన్స్లో రిలీజ్ కాబోయే సినిమాగా ఆల్రెడీ ఈ సినిమా వరల్డ్ వైడ్గా అందరి అటెన్షన్ లాక్కుంటోంది. ఎంత లేదన్నా ఇండియానా జోన్స్, జురాసిక్ పార్క్ ఫ్లేవర్లకు ఇండియన్ మైథాలజీ అది రాజమౌళి స్టైల్లో వస్తే ఆ కిక్కే వేరు. అలా వర్కౌట్ కాబోయే సినిమాను ఒకే భాగంగా తీసి ఊరుకుంటాడా అంటే తప్పదు. వరల్డ్ మార్కెట్తో గేమ్స్ అంటే రిస్క్ చేసినట్టే. బాహుబలి అంటే లెంతీ కథని రెండు భాగాలు చేసినా కావాలని విడగొట్టారని కమెంట్లు, క్రిటిసిజం కనిపించింది, వినిపించింది. అలాంటి పరిస్థితి SSMB 29 మూవీకి రాకూడదంటే ఒకే భాగంగా తీయక తప్పదు. అప్పుడే ఒకే కథలో సాలిడ్గా కంటెంట్ ఓవర్లోడ్ అవుతుంది. ఏదేమైనా RRR కూడా హిట్ అయింది, కానీ దానికి రెండో భాగం రాలేదు. ఆ లెక్కన పాన్ ఇండియా మూవీల పరంగా రాజమౌళి మేకింగ్లో ఎన్టీఆర్, చరణ్ కూడా ఒకే ఒక్క సినిమా చేశారు. కానీ మగధీర రూపంలో చరణ్కి, స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి, యమదొంగ రూపంలో ఎన్టీఆర్కి ఆల్రెడీ జక్కన్న మేకింగ్లో పనిచేసిన అనుభవం ఉంది. ప్రభాస్కి కూడా ఛత్రపతితో అలా గతానుభవం ఉన్న రాజమౌళి మేకింగ్లో బాహుబలి 1, బాహుబలి 2 చేశాడు. అలా చూస్తే SSMB 29 రెండు భాగాలుగాను, లేదంటే గతంలో రాజమౌళి మేకింగ్లో బ్లాక్ బస్టర్ సొంతం చేసుకోవటం లాంటి భాగస్వామ్యం మహేష్కి దక్కలేదు. అందుకే ఇది తన మేకింగ్లో మహేష్కి ఫస్ట్ అండ్ లాస్ట్ మూవీ. ఎందుకంటే దీని తర్వాత తను మహాభారతం కోసం 10 ఏళ్ల టైం స్పెండ్ చేయబోతున్నాడు. అందులో మహేష్కి చోటు ఉంటుందో లేదో, లేకపోతే జక్కన్నతో ఇదే తనకి ఆఖరి మూవీ అయ్యే ఛాన్స్ ఉంది.